మన చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు part eleven.
Number one,
Class room లో హోంవర్క్ చేసిన బుక్ ని మిడిల్లో పెట్టి తప్పించుకునే వాళ్ళం.
Number two,
gas మీద పాలను పొంగేదాకా ఉంచి తగ్గించే వాళ్ళం. దీన్ని భలే ఆడుకునే వాళ్ళం.
Number three,
teacher మనల్ని అందరి ముందు పొగిడినప్పుడు చాలా ప్రౌడ్ గా ఫీల్ అయిపోయే వాళ్ళం.
Number four,
school last లో అందరం కలిసి దిగిన ఫోటోని ఇప్పటికి కూడా మర్చిపోలేము. చాలా మెమోరీస్ ఉండేవి.
Number five,
చిన్నప్పుడు ఈ వ్యాన్ వస్తుందంటే ఇంట్లోకి పరిగెత్తుకొని వెళ్లి డోర్ వేసుకునే వాళ్ళం. రెండు రోజుల దాకా బయటకు వచ్చే వాళ్ళం కూడా కాదు. చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు part twelve.
Number one,
చిన్నప్పుడు పేపర్ కింద కాయిన్ని ఉంచి పేపర్ మించి పెన్సిల్ తో రఫ్ చేసేవాళ్ళం.
Number two,
చిన్నప్పుడు ఈ డౌట్ అందరికీ వచ్చేది, ఫ్రిడ్జ్ లో ఉన్న లైట్ ఎలా ఆఫ్ అవుతుందో చూద్దాం అనుకునే వాళ్ళం.
Number three,
బట్టలు తగిలించే క్లిప్స్ ని వేలకు తగిలించుకొని ఆడుకునే వాళ్ళం. భలే ఫీల్ ఉండేది.
Number four,
water tap కింద వేళ్ళు పెట్టి తడవకుండా అటు ఇటు అనేవాళ్ళం. దీన్ని ఎంతమంది RELATE చేశారో కామెంట్ చేయండి.
Number five,
exam లో లాస్ట్ థర్టీ మినిట్స్ దాకా హ్యాండ్ రైటింగ్ మంచిగా రాసేవాళ్ళం. కానీ లాస్ట్ లో మాత్రం మన హ్యాండ్ రైటింగ్ ఇలా అయ్యేది. మన చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ థర్టీన్.
Number one,
మన ఇంట్లో ఉండే బోర్డుకి ఉండే స్విచెస్ ని బ్యాలెన్స్ చేయడానికి చాలా ట్రై చేసేవాళ్ళం.
Number two,
చిన్నప్పుడు హెయిర్ క్లిప్స్ ని చేతికి లేదా చెంపలకు పెట్టుకొని తిరిగే వాళ్ళం. దీన్ని చాలా మంది RELATE చేసే ఉంటారు.
Number three,
బాటిల్లో ఉన్న వాటర్ ని తిప్పి చిన్నపాటి సుడిగుండం లాగా చేసేవాళ్ళం. భలే అనిపించేది.
Number four,
చిన్నప్పుడు ఇంట్లో ఉండే డోర్ కర్టెన్ ని చుట్టుకొని అందులో దాక్కునే వాళ్ళం. భలే అనిపించేది.
Number five,
చిన్నప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే వెంటనే ఇంట్లోకి వెళ్లే వాళ్ళం. ఇప్పుడు ఎవరైనా వస్తే అటు నుంచి అంటే జంప్. మన చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ ఫోర్టీన్.
Number one,
మన చిన్నప్పుడు వేసిన ఆటలో మినిమం కొండలు, సూర్యుడు, వాటరు, ఇల్లు, చెట్లు ఉండేవి.
Number two,
ఎక్కడైనా ఫెవికాల్ దొరికితే వెంటనే చేతికి రాసుకునే వాళ్ళం. ఫ్రెండ్స్ ముందర లేయర్స్ లాగా లాగేటోళ్ళం.
Number three,
చిన్నప్పుడు ఎరేజర్ ని హెయిర్ మీద పెట్టి తర్వాత చిన్న బొమ్మ మీద పెడితే ఆ బొమ్మ ఎరేజర్ మీద పడేది.
Number four,
మన చిన్నప్పుడు అందరూ స్టైల్ బాటిల్స్ తెచ్చుకునే వాళ్ళు. మనం మాత్రం థమ్స్అప్ బాటిల్ ని తెచ్చుకునే వాళ్ళం.
Number five,
fridge లో ఐస్ క్రీమ్ డబ్బాని చూసి చాలా సంతోషించే వాళ్ళం. కానీ ఓపెన్ చేయగానే అందులో జీలకర్ర ఉండేది. మన చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ ఫిఫ్టీన్.
Number one,
మన చిన్నప్పుడు చంద్రుడు మనతో పాటుగా నడుస్తున్నాడని ముందుకి వెనక్కి వెళ్లే వాళ్ళం.
Number two,
ఇప్పుడు హెడ్ ఫోన్స్ వైర్లెస్ లాగా ఉన్నాయి. కానీ నైన్టీస్ వాళ్ళు మాత్రం హెడ్ ఫోన్స్ ని రిపేర్ చేసి మరీ వాడేవాళ్ళం.
Number three,
glass లో వాటర్ నింపి సగం తాగి సగం సింక్ లో పోసేవాళ్ళం. ఇది చాలా మంది RELATE చేసి ఉంటారు.
Number four,
మనం ఎగ్జామ్ రాసిన తర్వాత సార్ పేపర్ మన ముందే కరెక్షన్ చేస్తానన్నప్పుడు చాలా భయపడే వాళ్ళం.
Number five,
మన school last bell ten minutes ఉందనగా ముందే అన్ని చదువుకొని ఉండేవాళ్ళం, ఏదో పెళ్లికి వెళ్తున్నట్టుగా. చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ సిక్స్టీన్.
Number one,
మనం నిద్రపోతున్నప్పుడు పడిపోతున్నట్టుగా భయపడి వెంటనే లేచేవాళ్ళం. దీన్ని చాలా మంది RELATE చేసి ఉంటారు.
Number two,
మన చిన్నప్పుడు ఫస్ట్ చేసే మిస్టేక్ మన చెప్పుల్ని రివర్స్ లో వేసుకునే వాళ్ళం.
Number three,
మన చిన్నప్పుడు మనకి అమ్మ ఇలా స్నానం చేపించేది, ఏడుస్తున్నా కూడా వదిలేది కాదు.
Number four,
చిన్నప్పుడు రబ్బర్ దొరికితే వెంటనే హెయిర్ కి రఫ్ చేసి బుక్ లో ఉండే బొమ్మ మీద పెట్టేవాళ్ళం. భలే అనిపించేది.
Number five,
nineties వాళ్ళు దీన్ని బాగా RELATE చేసి ఉంటారు. టీవీ సిగ్నల్ రాకపోతే టీవీని బర్రెని బాదినట్టు బాదేవాళ్ళం.
మన చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ సెవెంటీన్.
Number one,
మన చిన్నప్పుడు కరెంటు పోతే కళ్ళు మూసుకొని పది లెక్క పెట్టే లోపు కరెంట్ రావాలని పూజలు చేసేవాళ్ళం.
number two,
class first bench లో కూర్చుంటే ఎక్కడ క్వశ్చన్స్ అడుగుతారని వెనకాలకి వెళ్ళి కూర్చునే వాళ్ళం.
number three,
ఇప్పుడంటే చాలా హెయిర్ స్టైల్స్ ఉన్నాయి, కానీ నైన్టీస్ వాళ్ళకు ఒకటే hair style.
number four,
మన చిన్నప్పుడు ప్యాసింజర్ ట్రైన్ వెళ్తుందంటే అందులో ఉన్న వాళ్ళకి టాటా బాయ్ బాయ్ అని చెప్పేవాళ్ళం.
number five,
ప్రతి స్టూడెంట్ కి ఒకటే కల ఉండేది, స్కూల్లో ఎవడొకడు బాంబు పెడితే బాగుండు అనుకునే వాళ్ళం. మన చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ ఎయిటీన్.
number one,
మన చిన్నప్పుడు ఉదయాన్నే తొందరగా లేస్తే ఏ పని చెప్తారని మళ్ళీ నిద్రపోతున్నట్టుగా నటించే వాళ్ళం.
number two,
చిన్నప్పుడు అమ్మ అనేది తింటే గానీ బయటికి పంపించనని, అందుకని ఏడ్చుకుంటూ తినేవాళ్ళం.
number three,
ఇది చాలా మంది RELATE చేసి ఉంటారు. మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ ని రోజుకి పది సార్లు టైం పాస్ కోసం ఓపెన్ చేసేవాళ్ళం.
number four,
ఎక్కడైనా గమ్ము దొరికితే వెంటనే చేతికి రాసుకొని దాని మీద నేమ్స్ రాసేవాళ్ళం.
number five,
మనకి ఎప్పుడు గుర్తుకు రాని దేవుడు కూడా ఎగ్జామ్ టైంలో గుర్తొస్తాడు. అందుకని బుద్ధిమంతుల్లా స్నానం చేసి ఎగ్జామ్ పాస్ కావాలని కోరుకునే వాళ్ళం. మన చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ నైన్టీన్.
number one,
మన స్కూల్ ప్లే జరిగేటప్పుడు నిలబడి నిద్రపోయే వాళ్ళం చాలా మంది.
number two,
అమ్మా నాన్న బయటికి వెళ్తే వెంటనే బుక్స్ ని డస్ట్బిన్ లో వేసి టీవీ చూసేవాళ్ళం.
number three,
nineties వాళ్ళు చేయగలిగే వంట అంటే ఈ మ్యాగీ ఒకటే ఉండేది.
number four,
మన చిన్నప్పుడు ఇసుకని గ్లాస్ లో పోసి ఇసుకతోని బొమ్మలు తయారు చేసేవాళ్ళం.
number five,
చిన్నప్పుడు మనకి ఫోన్ అంటే ఈ బార్బీ ఫోన్ ఉండేది, దీని ముందు ఐఫోన్ కూడా పనికిరాదు. చిన్నప్పుడు RELATE చేసిన విషయాలు పార్ట్ ట్వంటీ.
number one,
దీన్ని చాలా మంది RELATE చేసి ఉంటారు. షాప్ కి వెళ్ళినప్పుడు తేవాల్సిన ఐటమ్స్ మొత్తం మర్చిపోయే వాళ్ళం.
number two,
summer లో కరెంట్ లేదని బయట పడుకుంటే కరెంటు వచ్చిందని లోపలికి వెళ్లే లోపు కరెంటు పోయేది.
number three,
teacher exam start చేస్తా అనగానే టాయిలెట్ వస్తుందని అందరం తప్పించుకునే వాళ్ళం.
number four,
ప్రతి అబ్బాయి డే స్టార్ట్ అయ్యేది డాడీ ఫ్యాన్ ఆఫ్ చేయడంతోనే స్టార్ట్ అవుతుంది.
number five.
Exam టైంలో మన బుక్స్ ని టచ్ చేయగానే వాటి రియాక్షన్ ఇలా ఉంటుంది.